Hi everyone, welcome back to my channel Bharadwaj life styles అండి. ఆషాఢంలో నేను కొంచెం షాపింగ్ చేశాను శ్రావణం కోసం. ఆ శారీస్ మీతో షేర్ చేసుకుందామని వీడియో స్టార్ట్ చేశాను. శారీస్ ఎలా ఉన్నాయో చూసేసి ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. వన్ బై వన్ చూసేద్దాం. ఫస్ట్ శారీ అయితే ఇది. ఇది ఒక రకమైన ఫ్యాన్సీ శారీ అండి. మంచి బ్రిక్ రెడ్కి జాజు కలర్ అంటారు కదా, బ్రిక్ రెడ్లో కొంచెం డార్క్ ఇట్లా లైట్ లైన్స్ వచ్చినాయి. శారీ నిండా చిన్న చిన్న బూటా వచ్చింది. శారీ రింకిల్ ఫ్రీ అండి, చాలా బాగుంది. బార్డర్ ఇలా మంచి పేస్టల్ కలర్ బార్డర్ వచ్చింది. బ్యాక్ సైడ్ ఇలా చిన్న బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు. ఓవరాల్గా శారీ మొత్తం ఇలా లైన్స్ చిన్న చిన్న బూటా వచ్చింది. దీని మీద బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. చిన్న బూటా వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. నాకు ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చి శారీ తీసుకున్నాను. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చి ఇదండి. మంచి చాక్లెట్ బ్రౌన్ కలర్, ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉంది కదా. మధ్యలో ఇలా లైన్స్ వచ్చాయి, జరీ లైన్స్, కిందంతా ఎంబ్రాయిడరీ, చిన్న బార్డర్, రెండు వైపులా సేమ్ బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి లైన్స్ వచ్చాయండి, జస్ట్ సింపుల్గా. శారీ మొత్తం ఓపెన్ చేయట్లేను, ఈరోజు టైలర్ దగ్గర నుంచి వచ్చాయి. నెక్స్ట్ దీని మీద బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ సేమ్ వచ్చిందండి. కాకపోతే దీన్ని ఆపోజిట్ బ్లౌజ్తో పేరప్ చేద్దామని చూస్తున్నాను, గ్రీన్తో కానీ ఆరెంజ్తో కానీ. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి డార్క్ ఆరెంజ్ అండి. ఇట్లా చిన్న బార్డర్ వచ్చింది. దీని మీద దీనికి బాందిని బ్లౌజ్ వచ్చిందని, కానీ అది ఎక్కడో మిస్ అయింది. శారీ అంతా ఇట్లా స్ట్రైప్స్, లైన్స్, చెక్స్ ఉన్నాయి. పళ్ళు వచ్చేసి ఇట్లా సింపుల్గా క్రష్ పళ్ళు వచ్చింది. దీనికి ఆపోజిట్గా పింక్ బ్లౌజ్ వచ్చిందండి బాందిని. లహరియా ప్యాటర్న్లో ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా ఈ శారీ. నాకైతే ఈ పింక్ చాలా బాగా నచ్చింది, అందుకే నేను పింక్ తీసుకున్నాను. కింద మీనాకారి బార్డర్ వచ్చింది. దీన్ని లహరియా ప్యాటర్న్ అంటారట. బాడీ మొత్తం ఇలా సిల్వర్ అండ్ కలర్ థ్రెడ్స్ తోటి బర్డ్స్, ఎలిఫెంట్స్ వచ్చాయి. ఇది పళ్ళు, మీనాకారి పళ్ళు వచ్చింది. చిన్న బార్డర్ కింద సైడ్. శారీ మొత్తం ఇదే పింక్, మంచి బీట్రూట్ పింక్ అండి. దీనికి సేమ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. బుట్ట ఇట్లా స్మాల్ బుట్ట వచ్చింది.
బార్డర్ సేమ్ శారీలో బార్డర్ వచ్చింది. దీనికి కూడా ఆపోజిట్ కలర్ బ్లౌజ్ పేరప్ చేద్దామని స్టిచ్ చేయించలేదు. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ. ఇది మంచి ఆరెంజ్ అండి. వీడియోలో ఇలా పడుతుంది కానీ మంచి ఆరెంజ్, బ్రైట్ ఆరెంజ్. మొత్తం ఇలా సిల్వర్ గోల్డ్తోనే బూటీ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలానే వచ్చింది. చిన్న బార్డర్ అండి, బెనారస్ అండి ఇది. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. దీనికి ఆరెంజ్ కలర్ సెల్ఫ్ బ్లౌజ్ వచ్చిందండి. వేరే బ్లౌజ్తో పేరప్ చేద్దామని చూస్తున్నాను. ఆఫ్ వైట్ కానీ బ్లూ కానీ ఎనీ అదర్ కలర్ ఏదైనా సెట్ అవుతుంది. వీడియో కనుక నచ్చితే please like, share, subscribe my channel Bharadwaj life styles. Thank you for watching.